గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాలకు చీటకోడు రిజర్వాయర్ నిండుకుండలా మారింది. రిజర్వాయర్లోకి వరద ఉధృతి ఎక్కువగా ఉండడంతో అధికారులు రెండు గేట్లను ఎత్తి దిగువకు నీరు వదిలారు. చీటకోడూరు యశ్వంతాపూర్ వాగు సమీప గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. లింగాల గణపురం మండలం కుందారం గ్రామం వద్ద వాగు ఉధృతి పెరగడంతో వాహనాలకు రాకపోకలకు ఆటంకం ఏర్పడింది. నర్మేట మండలంలోని గండిరామారం రిజర్వాయర్ను జిల్లా కలెక్టర్ కె శివలింగయ్య సందర్శించారు. రెండు గేట్లను ఎత్తి నీటిని విడుదల చేశారు. సాయంత్రం కురిసిన గంటపాటు వర్షానికి జనగామ జిల్లా కేంద్రంలోని కుర్మవాడ, జ్యోతినగర్ కాలనీ, ప్రెస్టన్ ఏరియా, సత్రం ఏరియా పరివాహక ప్రాంతాలలో రోడ్లన్నీ జలమయమయ్యాయి. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. జిల్లా కేంద్రంలో డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేదని, దానివల్లే ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
బాగుంటుంది.
ఇది ఇది అటు పెట్టి మొత్తం.